ఆంధ్ర రాష్ట ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేనేత్ర దినోత్సవానికి విచ్చేయటం జరిగింది అందరూ తమ కరతాల ధ్వనులతో ఆయనకి స్వాగతం పలకాల్సిందేంటి ఇప్పుడు గిట్టుబాటు అవుతాయి మీకు మీ ఇంట్లో అందరూ పనులు చేస్తారు కదా ముడి సరుకులు కన్నిటి పోని ఏ మాత్రం మిగతా ఉంది ఒకవేళ

ఇరవై వేలు సార్ అంటే మొత్తం అందరూ కష్టపడతానండి సార్ మీ ఊర్లో అందరూ పనిచేసినప్పుడు ఏ మాత్రం ఏ కుటుంబానికి ఎక్కువ వస్తుంది ఏ డిజైన్స్ ఎక్కువ వస్తుంది ఒక ఆలోచన దానికి ఏ డిజైన్ కంటే ఎక్కువగా ఆల్ ఓవర్ ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉంది సార్ ఎందుకంటే ఎక్కువగా ప్రొడక్ట్స్ ఇవేమి ఎక్కువ అవుతున్నాయండి బయట మార్కెట్ కూడా ఎక్కువ ఎక్కువ ప్రత్యేకత ఏంటంటే చూపిస్తాను సార్

பத்து பத்து தயார் பைசு பைசு சீ காட்டன் சார் సింగర్ స్వీట్ బై సింగ్ సార్ దిస్ ఇస్ కాల్డ్ సీ కోస్ దిస్ ఇస్ బెస్ట్ కాస్ట్లీ దిస్ ఇస్ సిల్క్ బై సిల్క్ సో ఇట్స్ మోర్ కాస్ట్లీ సార్ ఇది ఒక ఎయిట్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అట్లా ఉంటుంది సార్ ఎయిట్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ సార్ అదంతా ఒరిజినల్ కానీ ఇది టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అది సార్ డిఫరెన్స్ అంత చేత తయారు చేస్తుంది సార్ రేపల్లి కాన్సెన్సీ రేపల్లి కాన్సెన్సీ రేపల్లి రాష్ట్ర బీసీ

ప్లస్ ఐదు ఆరు స్టేట్స్ సప్లై చేస్తుంటాం ఇంకా యాభై మందిని చేయలేకపోతున్నారా అంటే మనకి ఫండ్స్ అవైలబుల్ దేనికి ఫండ్స్ ఎందుకు అవైలబుల్ లేవు అంటే మనకి క్యాష్ కట్ తక్కువ ఉంటాం ఒకటి ఇంత ముందు గత ఐదు సంవత్సరాల నుంచి మనకి ఏమి ఇవ్వలేదు సార్ మన గవర్నమెంట్ ఇచ్చింది తప్ప ఏమి ఒక రూపాయి కూడా మనకి ఇరవై నాలుగు స్కీమ్లు తీసేసి ఒక ఇరవై నాలుగు వేలు పెట్టారండి ఆ ఇరవై నాలుగు వేల స్కీమ్ మేము ఇంప్రూవ్మెంట్ చేయాలని మేము ఓకే ఓకే ఎక్కడ ఏమి ఇది మదనపల్లి టౌన్ లో ఉండేదనా అదే ఊర్లో ఉండేది ఎన్ని కుటుంబాలు ఉన్నాయి అక్కడ ఎంత ఎన్ని మగ్గాలు ఉన్నాయి రెండు వేలు రెండు ఉన్నాయి ఇప్పుడు కూడా ఎన్ని క్లస్టర్స్ ఉన్నాయమ్మా ఈ విధంగా రాష్ట్రంలో థర్టీ ఫైవ్ వెరైటీస్ కదా ఐ మాస్ యూ హౌ మెనీ క్లస్టర్స్ టోటలీ ఇన్ ది స్టేట్ ఎందుకంటే వీళ్ళంతా కూడా కాన్సన్ట్రేటెడ్ ఉన్నాయి ఒక వంద ప్లేసులు ఉన్నాయా యాభై ఉన్నాయా రెండు వేలున్నాయా క్లస్టర్స్ సపరేట్ పార్క్ ఏమైనా పెడితే నేనైతే పార్కే కాదు నేను ఏంటంటే క్లస్టర్స్ వారిగా ఐడెంటిఫై చేసి స్కిల్ డెవలప్మెంట్ చేసి మార్కెటింగ్ కూడా ఎన్ టు ఎన్ చేస్తాను